హాయ్ అండి, welcome to అగిరిపల్లి రుచులు. ఈరోజు మనం చేపల కర్రీ చేసుకుందామండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అందరూ ఇష్టపడి తినేలాగా చాలా చక్కగా తయారు చేసుకుందాం. ఎలా చేసుకుందామో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, అలాగే అల్లం, నెక్స్ట్ వచ్చి కొబ్బరి, ఆ తర్వాత లవంగా, చెక్క, ఇంకా ఫైనల్గా వచ్చి ధనియాలండి. ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకైతే ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ అయితే నేనైతే చేప ముక్కలు చక్కగా ఫ్రెష్గా నీట్గా కడుక్కొని ఇవైతే ఇప్పుడు వేసుకున్నాను. తర్వాత దాంట్లోకి పసుపు, మనకి రుచికి సరిపడంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. సాల్ట్ మీకు సాల్ట్ కాకపోతే ఉప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత కారం, కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే స్పైసీగా ఉండాలి కాబట్టి, నీసు వాసన అది రాకుండా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్నాయి, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా వాష్ చేసుకొని చక్కగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా అదే వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అండి. ఆయిల్ కూడా మనకి సరే తగినంత, మీకు ఎంత ఇష్టమైతే అంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, ఇంకా ఆ మసాలా అనేది యాడ్ చేసేసుకుందాము. ఇంకా మసాలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకుందామండి. ప్రతి ముక్కకి మసాలా అనేది చక్కగా పట్టాలండి. అప్పుడే ఉప్పు, కారం, మసాలా అన్నీ ముక్క ముక్కకి తగిలేలాగా అలాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అయితే స్టవ్ మీద పెట్టుకొని వండుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇలా కలిపేసుకున్న దాంట్లోకి ఒక గ్లాస్ అయితే వాటర్ పోసేసుకుందామండి. గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్దండి, ఎందుకంటే మనకి చేప అంతగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్, తొందరగా కుక్ అయ్యిద్ది కాబట్టి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇలాగా ఒక పది నిమిషాల తర్వాత చూద్దామండి ఇంకా కుక్ అయింది, ఎలా కుక్ అయిందో చూద్దాం. చూసారా, కుక్ అవుతుంది కదా. ఇంకా అలాగే ఆ తర్వాత ఇంకో పది నిమిషాలు చూస్తే ఆయిల్ బాగా పైకి తేలాలండి. చూసారు కదా, ఇలాగా ఇంకింతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా భలే వస్తుందండి కర్రీ అనేది. ఇంకా ఫైనల్ అయిపోయిందండి, ఇంకా దించేసుకున్నట్టే. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.